ఇది
అమ్మో అమ్మో మమ్మీ ఎలా డాన్స్ చేస్తారా అమ్మమ్మ ఓయ్
డాడీ ట్రిపుల్ ఫైవ్ పాడైపోయింది
అయ్యో
ఆ? ఏంటి
పాడైపోయింది ట్రిపుల్ ఫైవ్
పరిస్థితి ప-
పరిస్థితి పరిస్థితి
డాడీ ట్రిపుల్ ఫైవ్ పాడైపోయింది
అమ్మ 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 అమ్మ
పరిస్థితి పరిస్థితి
డాడీ ట్రిపుల్ ఫైవ్ పాడైపోయింది
ఆ ఎక్కడ
సారీ ఏం పాడవద్దు చూడండి జోక్
ఉమ్.
పరిస్థితి పరిస్థితి పరిస్థితి
అమ్మో అమ్మో what
bye bye daddy మళ్ళీ నైట్ మోటు పట్లు సార్ ఒకటి కట్టుతా
నన్ను మోటు పట్లు సాంగ్ పాడరా మోటు
వన్ టూ వన్ పట్లు ఈ జోడి వన్ టూ వన్ పట్లు ఈ జోడి నీ డబరే
పరిస్థితి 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 పరిస్థితి
ఆ! కొట్టేస్తున్నాడు రా బాబు.
పరిస్థితి పరిస్థితి పరిస్థితి
డాడీ డాడీ నేను ఏం చెప్పాను డాడీ నేను ఏం చెప్పా
ఏం చెప్పారు
వన్ సెవెన్ టూ చెప్తా అమ్మ మీకు అని చెప్పుకోండి నేనేం చెప్పా
ఉండు తమ్ముడు సాంగ్ పాడుతున్నా నాన్న పాడు పరిస్థితి
డా.
బండగా చేత బతుకు చేత
ఆ? అవును sorry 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 sorry
బతుగా చేత
పెద్ద కారా నాన్న ఎక్కడికి వెళ్ళాను నాన్న నిన్న మనం కారులో ఎక్కడికి వెళ్ళాం మనం
కోళ్ళ కోళ్ళలో కూర్చున్నా నేను
ఎక్కడికి వెళ్ళాం మన నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళావా ఉమ్, బొబ్బుల తాతల దగ్గరికి వెళ్ళావా ఏమన్నారు తాత
నాన్నమ్మ తాత తాత ఏముంది
ఏమనలేదా నానమ్మ
ఏమన్నారు నాన్నమ్మ ఏమన్నారు
ఉమ్, నానమ్మ ఎత్తుకున్నారు నిన్ను ఎత్తుకున్నారు నానమ్మ
ఆ ఇదిగో నన్ను
ఎత్తుకున్నారా?
ఆ అద్భుతం ఎప్పుడు.